హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra lo Tamil Ammayi. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని భగవంతుని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్లోకి వెళ్ళిపోదామా? ఈరోజు వ్లాగ్ వచ్చి శుక్రవారం రోజు తీసిన వ్లాగ్ అండి. పొద్దున్నే పూజ చేసేసుకున్నాను. ఎప్పుడు తెల్లవారుజామునే పూజ చేసుకుంటాను కదా, పూజ చేసేసుకున్నాను. శుక్రవారం తీసిన నాకు వీడియో అప్లోడ్ చేయడానికి రెండు మూడు రోజులు టైం పడుతుందండి. లాంగ్ వీడియో అయితే ఎక్కువ పని ఉంటుంది. కొద్ది కొద్దిగా ఎడిట్ చేస్తూ ఈ మధ్యలో మీకు షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. శుక్రవారం ఈరోజు అయితే నాకు కంప్లీట్ అయింది. ఇంకా పొద్దున్నే పూజ చేసేసుకున్నానండి. దేవుడి గదిలో విగ్రహాలన్నీ చిన్న చిన్న పళ్ళెంలో ఒక్కో విగ్రహం వేరువేరుగా ప్లేట్లో వేసి పెట్టేదాన్ని. నిన్న ఏమో మొత్తంగా ఒకే పళ్ళెంలో, పెద్ద పళ్ళెంలో కొద్దిగా బియ్యం వేసి అన్ని విగ్రహాలని పెట్టేశానండి. మొన్న విగ్రహాలు వీడియో చూపించండి అక్క అని చెప్పి అడిగిన దాంట్లో చూపించాను. విగ్రహాల అడుగున హోల్ ఉందా, మొత్తం క్లోజ్ అయిపోయి ఉందా చూపించండి అని అడిగితే మొన్న షార్ట్స్లో పెట్టాను. ఆ వీడియో కింద చాలామంది కమెంట్స్లో పెట్టారు, అడుగున హోల్ ఉన్న విగ్రహాలు వాడకూడదు అక్క, మొత్తం క్లోజ్ అయిపోయి ఉండాలని చెప్పేసి చెప్పారు. చాలా వెండి విగ్రహాలు కూడా అడుగున చిన్న హోల్తోనే అమ్ముతున్నారండి. మరి ఎందుకు అలా అమ్ముతున్నారో తెలియదు. అలా పెట్టకూడదంటే అలా అమ్మరేమో కదా, అసలు తయారు చేయరేమో కదా. ఎప్పటి నుంచో ఉన్నాయండి నా దగ్గర విగ్రహాలు, అవన్నీ అలాగే ఉన్నాయి. అత్తయ్య దగ్గర ఉన్న విగ్రహాలు కూడా అలాగే ఉండేవి. దానివల్ల ఏం తేడా నాకైతే తెలీదు. ఎవరైనా పంతులు గారిని అడిగి తెలుసుకుందామని చెప్పేసి నేనైతే ఏ విగ్రహాలు తీయలేదండి. అలాగే వెంకటేశ్వర స్వామి విగ్రహం జర్మన్ సిల్వర్ అని చెప్పాను. జర్మన్ సిల్వర్ పూజ గదిలో పెట్టకూడదు అని చెప్పేసి అయితే చెప్పారు. నేను కొన్ని గుళ్ళో కూడా చూశానండి, జర్మన్ సిల్వర్ విగ్రహాలు పెట్టి పూజ దగ్గర ఉంచడం చూశాను. మరి ఎందుకు పెట్టకూడదో నాకు తెలీదు. కొన్ని పెద్ద పెద్ద షాపుల్లో కూడా పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టి పూజ చేస్తుంటారు, అవి చూశాను. మరి పెట్టకూడదని చెప్పి కొంతమంది చెప్పారు. కాకపోతే నాకు ఆ వెంకటేశ్వర స్వామి విగ్రహం చాలా సెంటిమెంట్ అండి. ఎప్పుడో ఏడెనిమిది సంవత్సరాల క్రితం ఏడు శనివారాలు వ్రతం చేసుకున్నప్పుడు ఫస్ట్ ఫస్ట్ తెచ్చుకున్నాను. అందువల్ల నాకు ఆ విగ్రహం చాలా సెంటిమెంట్గా ఉంచుకున్నాను. నేనైతే నాకైతే తీయడానికి మనసు ఒప్పలేదండి. అందుకని నేను ఎప్పుడూ అలా పూజలోనే ఉంచుకుంటాను. ఏదో మూఢనమ్మకాలండి, ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటున్నారు. మనకి ఏది కరెక్ట్ అనిపిస్తే చేసుకుంటూ వెళ్ళిపోదాం అని చెప్పి అయితే నేనైతే ఇంకా అవి ఏమీ తీయలేదు. ఇంకా ముందు రోజు మల్లెపూలు కొన్నానండి. శుక్రవారం కదా, కట్టేసి దేవుడికి వేద్దామని ముందు రోజు అంతా వీడియో ఎడిటింగ్ పని సరిపోయింది. కట్టడానికి కుదరలేదండి. అవన్నీ అలా ఉండిపోయినాయి, విడిచిపోయినాయి. సరే పూజ అంతా అయిన తర్వాత కొంచెం తీరిగ్గా కూర్చుని కట్టేసి తర్వాత దండ వేసుకుందామని చెప్పేసి అయితే పూజ అంతా అయిన తర్వాత కూర్చుని దండ కట్టేసానండి. కొంచెం టైం పడుతుంది కట్టడానికి, మొత్తం కట్టేసాను. శుక్రవారం ఇలాగ మల్లెపూల సీజన్లో మల్లెపూలు వేసుకుంటే దేవుడి గది మంచి సువాసనగా ఉంటే లక్ష్మీదేవికి మంచిదని కూడా చెప్తారు కదా. అందువల్ల దుర్గా అమ్మవారికి, లక్ష్మీదేవికి మొత్తం దండకెట్టి వేసి నేను కొద్దిగా తలలో పెట్టుకున్నానండి. మల్లెపూలు శుక్రవారం దేవుడి గదికి వేస్తే ఇల్లంతా మంచి సువాసనగా ఉన్నట్టు ఉంటుంది, ఏదో మంచి పాజిటివ్ వైబ్రేషన్ ఉన్నట్టు ఉంటుంది. మల్లెపూల సీజన్లో మాత్రం కంపల్సరీ దొరికితే శుక్రవారం మాత్రం దండ కట్టి వేస్తుంటానండి. నాకైతే చాలా ఇష్టము. ఇంకా అంతా అయిన తర్వాత పొద్దున్న బ్రేక్ఫాస్ట్కి అమ్మ నైటు గోధుమ రవ్వ ఉప్మా చేసేయండి. మా వారేమో నైట్ ఫంక్షన్ ఉందని చెప్పి వెళ్ళిపోయారు, డిన్నర్ చేయలేదు, అదేమో ఉండిపోయింది. సరే అని చెప్పేసి అది వేడి చేసి మా వారికి మా అబ్బాయికి పెట్టేసానండి. పెట్టేసి కొద్దిగా ఈ వాటర్ మిలన్ ఉంది కదండి, దాంతో అయితే జ్యూస్ చేసాను. హనీ వేసాను అంతే, షుగర్ అది వేయలేదు. హనీ వేసి కొద్దిగా రోజ్ మిల్క్ ఎసెన్స్ కలిపానండి, బాగుంటుంది. వాళ్ళిద్దరికి అయితే అలా ఇచ్చాను. నేను ఒక గ్లాస్ జ్యూస్ తీసుకుని ఇంకా నాకేమో ఫ్రూట్స్ జాంపండు ఒకటే ఉందండి. సరే మనం వేరే ఏదైనా జావ కొద్దిగా తాసుకుందాం, ఆకలేస్తుందని చెప్పేసి బ్లాక్ రైస్ ఉందండి, దాంతో కొద్దిగా జావ కాసాను. బ్లాక్ రైస్ చాలా హెల్త్కి మంచిదండి. నేను బ్లాక్ రైస్, రెడ్ రైస్ వాడుతుంటాను, ఆల్రెడీ వీడియోస్లో చూసుంటారు కదా. ఈ బ్లాక్ రైస్ అయితే హెల్త్కి చాలా మంచిదంట, అందువల్ల అప్పుడప్పుడు జావ కాస్తాను. జావ కాసుకుంటే మంచిది. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి, వెయిట్ లాస్కి మంచిదట. అలాగే మొన్న నాటు వైద్యులు ఒక ఆయన టీవీలో చెప్తుంటే విన్నానండి, క్యాన్సర్ కణాలను కూడా అరికట్టేంత శక్తి బ్లాక్ రైస్కి ఉందంట, అందువల్ల కంటిన్యూగా తీసుకోవచ్చు అన్నట్టు అయితే చెప్పారు. అందుకని అప్పుడప్పుడు జావ కాసుకుంటానండి, ఎప్పుడైనా ఆకలి అనిపించినప్పుడు తాగుతాను. అది జావకి కొద్దిగా బ్లాక్ రైస్, జీలకర్ర, మిరియాలు వేసి కొంచెం రైస్ని దోరగా వేయించేసి కొంచెం బరకగా మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసి అయితే బాగా మరుగుతున్న నీళ్ళలో రెండు మూడు స్పూన్లు వేసి సిమ్లో పెట్టి ఒక పది నిమిషాలు నా బాగా ఉడకబెట్టేసుకుంటే మనం సన్నంగా గ్రైండ్ చేసాం కదా, త్వరగానే జావ రెడీ అయిపోతుంది. తాగడానికి కూడా చాలా కమ్మగా ఉంటుందండి మజ్జిగ వేసుకుని తాగితే. ఇంకా దాంతోపాటు నాకు ఒక జాంపండు ఉందండి, దాంతోపాటు కీరా దోశ, కొద్దిగా క్యారెట్ అన్నీ కలిపేసి అయితే కట్ చేసేసుకున్నాను. ఇంతలో జావ ఉడికిపోయింది. ఇవి జావ కాసి పక్కన పెట్టేసుకుంటే మధ్యలో ఒకసారి పదకొండున్నర ఆ టైంకి ఆకలేస్తుంది. పొ పొల్లే కదా తింటాను, అందువల్ల ఆకలేస్తుంది, అప్పుడు తాగొచ్చు అని చెప్పి కాసి పక్కన పెట్టేసి పళ్ళు అవి తినేసి కొద్దిగా జ్యూస్ తాగేసానండి. అక్క ఇంత డైట్ ఫాలో చేశారు కదా, వెయిట్ చూసుకున్నారా మీరు, ఎంత వెయిట్ తగ్గారని చెప్పి కమెంట్స్లో అడిగారు. నేను ఈ నాలుగు నెలల్లో ఏడు ఎనిమిది కేజీలు తగ్గానండి ఈ డయట్ వల్ల. ఫుల్ డయట్ మీరు ఏం ఫాలో అవుతున్నారో ఒక వీడియో చేయండి అని చెప్పి అడిగారు. నేను అది కూడా నేను పొద్దున్న నుంచి నైట్ వరకు ఏం డయట్ ఫాలో అయ్యానో కూడా ఒక వీడియో మీకు చేస్తాను. ఏడెనిమిది కేజీల వరకు తగ్గానండి. వెయిట్ తగ్గిన తర్వాత ఇంకా బాగున్నట్టుంది, అందువల్ల ఎక్కువగా అయితే రైస్ తీసుకుంటలేదండి, ఇలాగే ఫ్రూట్స్ అది తీసుకుంటాను. మధ్యాహ్నం కొర్రలు తీసుకుంటాను. ఇంకా మధ్యాహ్నం లంచ్కి ఏమో ఈరోజు మెంతికూర, బాగా మొక్కకూర అంటారు కదా, లేతగా మొక్కకూర వచ్చింది, చాలా బాగుంటుంది మొక్కకూర అయితే. లైట్గా వేర్లు మాత్రం తీసి శుభ్రంగా కడిగి కట్ చేసేసానండి. సన్నంగా కట్ చేసి కందిపప్పులో టమాటా, ఉల్లిపాయ, మెంతికూర, కొద్దిగా పసుపు, కారం, ధనియాల పొడి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కొద్దిగా మలబార్ చింతపండు అంటారు కదండి, నేను ఆల్రెడీ మీకు షార్ట్స్లో చూపించాను, ఆ చింతపండే వేసుకుంటున్నాను. ఎందుకంటే నేను పులుపు తినకూడదు. టమాటా కూడా మామూలుగా రెండు గింజలు తీసి వేసానండి. నేను టమాటా కూడా తినట్లేదు, కాకపోతే ఈరోజు అలా వేసాను. రెండు టమాటాలు లైట్గా లోపల గింజలన్నీ తీసి వేసాను అంతే. అవి కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ పెట్టేసుకున్నాను. ఒకవైపు ఏమో రైస్ పెట్టేశాను. రైస్ కడిగిన నీళ్ళు, కూరగాయలు తుక్కు అంతా కూడా ఒక బకెట్లో వేసి ఉంచుతాను. ఇదంతా కూడా మొక్కల్లో వేసేస్తాను. ఇలా మొక్కల్లో వేయడం వల్లే ఏవో గింజలు పడి మొన్న మొక్కలు వచ్చేస్తున్నాయి. మొన్న ఏం మొక్క అని చెప్పేసి అడిగితే అందరూ కూడా వాటర్ మిలన్ మొక్క అని చెప్పారు. వాటర్ మిలన్ జ్యూస్ చేస్తాను కదండి, ఆ గింజ ఏదో పడి వచ్చినట్టుంది, అదేమో కుండీ నిండా వచ్చిందండి. ఇంకా నీళ్ళు పోస్తుంటాను మొక్కలకి మంచిదని. ఇంకా రైస్ ఒకవైపు పెట్టేసి పప్పు ఉడికిపోయిందండి. ఇంకా దోసకాయ పచ్చడికేమో రోటి పచ్చడి చేద్దామని కొద్దిగా పల్లీలు, సాయి మినగుళ్ళు, పచ్చిమిర్చి అన్నీ బాగా వేయించుకున్నాను. దోసకాయ ఏమో ఫ్రిడ్జ్లో ఉంచానండి, కొంచెం తడిగా ఉంది, అందువల్ల కొంచెం సేపు ఎండలో పెట్టి ఆరబెట్టేసాను. ఎందుకంటే రోటి పచ్చడి కొద్దిగా నిలవ పచ్చడి కూడా చేద్దామనేసి మళ్ళీ తడి ఉంటే పాడైపోతుందని ఎండలో పెడితే పైన తడి అంతా ఆరిపోయింది. తర్వాత కట్ చేసుకున్నాను. అవి వేయించుకున్న అన్నీ తీసేసి తర్వాత పప్పుకి పోపు పెట్టేసుకున్నాను. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, దంచుకున్న వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసి పప్పు ఏమో పోపు పెట్టేసుకున్నాను. ఇంతకుముందు అయితే పప్పుని పప్పు గుద్దితోటి బాగా మెదిపేవారు. ఇప్పుడు మనం కుక్కర్లో వేయడం వల్ల పప్పు, ఆకుకూరలు ఏది వేసినా బాగా మెత్తగా ఉడికిపోతున్నాయి. గట్టితో కలిపితేనే బాగా మెత్తగా అయిపోతుంది. తగినంత ఉప్పు వేసి పోపు వేసి మళ్ళీ ఒకసారి పొయ్యి మీద పెట్టి లైట్గా ఒక ఐదు నిమిషాలు సిమ్లో ఉంచుకుంటానండి. అలా అయితే ఆ పోపులో కొంచెం మరిగినప్పుడు బాగున్నట్టు ఉంటుంది. పెట్టేసుకుని దింపేసుకుని దోసకాయలేమో కోసుకున్నాను. దోసకాయ నిలవ పచ్చడికి తొక్కలతో పాటు కోసుకోవాలి. రోటి పచ్చడికి ఏమో తొక్క తీసి చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నాను. ముందు దోసకాయ చేదు ఉందో లేదో చూ చెక్ చేసుకుని కోసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కొంచెం కోసుకున్నాను. ఇవి రెండు కూడా పక్కన పెట్టుకుని ఇప్పుడు మనం ముందు వేయించుకున్నాం కదా పల్లీలు, మినపప్పు, అందులో తగినంత ఉప్పు, కొద్దిగా జీలకర్ర, ఐదారు వెల్లుల్లిపాయలు, చిన్న ముక్క చింతపండు వేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇది రోట్లో దంచుతామని ఇందులో జావ చల్లారిపోయింది. కొద్దిగా మజ్జిగ మిక్సీలో చిలికేసుకుని అందులో వేసుకుని ఒక గ్లాస్ తాగేసానండి. ఎందుకంటే పదకొండున్నర ఆ టైంకి మళ్ళీ ఒకసారి ఆకలేసేస్తుంది. మజ్జిగ కానీ జావ కానీ ఏదైనా జ్యూస్ కానీ తాగుతాను. ఈరోజైతే జావ తాగేసాను. తాగేసి ఇంకా రోలు తీసుకెళ్ళి బయట కూర్చుని దంపుదాం రోటి పచ్చడి వంటగదిలో ఎందుకని చెప్పేసి అన్నం వార్చేసి బయట బాల్కనీకి అయితే వెళ్ళిపోయానండి. మనది చిన్న రోలే కదా, ఇలా పట్టుకుని వెళ్ళిపోవచ్చు, అసలు బరువు కూడా ఉండదు. అందుకని బయట తీసుకెళ్ళి కూర్చుందాము, చక్కగా గాలి వేస్తుంటుంది బయట, అది ఇది దిక్కులు చూసుకుంటూ చేసినట్టు ఉంటుంది. ఆ వంటగదిలో నుంచుని దంచాలని చెప్పేసి అయితే బయటికి తీసుకొచ్చాను. ఆ నిలవ పచ్చడి కోసం దోసకాయ ముక్కలు కోసాను కదా, కాసేపు ఎండలో పెడితే పైన ఏదైనా తడి ఉంటే ఆరిపోద్ది, పచ్చడి కలుపుకోవచ్చు. అందువల్ల కొంచెం సేపు ఎండలో పెట్టేశాను. ఈ పచ్చడి దంచే వరకు ఎండలో ఉంటుందిలే అని చెప్పేసి పెట్టేసి ఇప్పుడు రోటి పచ్చడి ఏమో దంచేసుకున్నానండి. ముందు వేయించుకున్న పప్పులు, పచ్చిమిర్చి, చింతపండు, వెల్లుల్లిపాయలు అన్నీ వేసి బాగా దంచిన తర్వాత కొద్దిగా ఉల్లిపాయ, దోసకాయ ముక్కలు వేసుకున్నాను. కొద్దిగా ముక్కలతో పాటు పక్కన పెట్టుకుంటే లాస్ట్లో కొంచెం ముక్క తగులుతూ ఉన్నట్టుగా మనం లాస్ట్లో వేసుకుంటే బాగుంటుంది. ముందు ఇవన్నీ దంచుకుని దోసకాయ ముక్క, ఉల్లిపాయ వేసి బాగా దంచేసుకున్నానండి. ఇలా బయట కూర్చుని దంచుతుంటే చాలా బాగుంది. పైన బయట ఆరు బయట బాగా గాలేస్తుంది చక్కగా. చిన్నప్పుడు అమ్మ అలాగే చిన్నప్పుడు అంతా అందరిళ్ళల్లో రోళ్ళు ఉండేవి కదండి. అందులో మా మా కాంపౌండ్లో నాలుగు పోర్షన్లు ఉండేవండి. అందరికీ కలిపి ఒకటే రోలు ఉండేది. ఎవరు ఎవరైతే వాళ్ళు అక్కడికి వెళ్ళి దంచుకునేవారు. అలాగే దంచుకుంటూ ఇరుగు పొరుగుతో మాట్లాడుకుంటూ అలా దంచుకునేవారు, రుబ్బుకునేవారు కదా. అప్పట్లో అమ్మతో కూర్చుని అలా నేను దంచుతాను, నేను రుబ్బుతానని చెప్పి గొడవ పడేదాన్ని. అదంతా తలుచుకుంటూ దంచుకుంటున్నాను అనమాట. చిన్నప్పుడు అంతా రోటి పచ్చళ్ళే, రోట్లో పిండి రుబ్బడమే. అలాగే అమ్మ అయితే సజ్జలు దంచేదండి. సజ్జలు దంచి జావ చేసేవారు. ఎంత బాగుండేదో అదంతా గుర్తొచ్చిందండి. ఇప్పుడు మనం రోళ్ళు ఎప్పుడోసారి కానీ యూజ్ చేయట్లేదు. కాకపోతే రోట్లో చేసిన టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదండి. ఇంకా ఇది రోట్లో దంచేసానండి బాగా. ఇంకా దీన్ని పోపు పెట్టేసుకోవడమే. ఇది ఆంధ్ర రెసిపీయే. ఈ ఆంధ్రాలో నేను చాలా పచ్చళ్ళు అవి ఇక్కడ ఆంధ్ర వాళ్ళ దగ్గర నేర్చుకున్నవి, అత్తయ్య దగ్గర నేర్చుకున్నవే పచ్చళ్ళు. ఈ పచ్చళ్ళన్నీ తమిళనాడులో చేయరండి. పచ్చళ్ళకి ఫేమస్ అంటే మన ఆంధ్రాయే. ఇంకా పోపు పెట్టేసుకున్నాను. కొద్దిగా ఆవాలు, మినప్పప్పు, ఇంగువ, ఎండుమిర్చి, కరివేపాకు వేసి పోపు పెట్టేసుకున్నాను. చాలా టేస్ట్గా ఉందండి పచ్చడి అయితే. మా వాడు కూడా చాలా బాగున్నారు. ఇంకా నిలవ పచ్చడికి మూడు స్పూన్ల ఆవాలు, ఒక అర స్పూన్ మెంతులు వేసి లైట్గా వేయించుకున్నాను. పచ్చిగా కూడా వేసుకోవచ్చు, వేయించుకుంటే కమ్మగా ఉంటుందని వేయించి పొడి చేసి వేసుకుని ఒక రెండు స్పూన్ల ఉప్పు, నాలుగు స్పూన్లు కారం వేసుకున్నాను. మీడియం సైజు కాయ ఒక కాయ అంటే ఈ కొలతలు సరిపోతుంది. కారం వేసుకుని ఇందులో కొంచెం తొక్కలతో పాటు దంచుకుని వెల్లుల్లిపాయ వేసుకున్నాను అండి. దంచుకుని వేసుకుంటే ఫ్లేవర్ ఆయిల్లో బాగా దిగుతుంది. ఇప్పుడు కొద్దిగా ఇంగువ వేసుకుని నువ్వుల నూనె వేసుకున్నానండి. పల్లీల నూనెతో కూడా బాగుంటుంది, నువ్వుల నూనెతో కూడా బాగుంటుంది. చక్కగా నిలవ పచ్చడికి ఎంత బాగుంటుందో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజులైనా మనకి పాడవకుండా ఉంటుంది. అన్నంలో వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి పచ్చడి. దోసకాయ పులుపు తక్కువ ఉంటే ఒక నిమ్మకాయ పిండుకోవచ్చు. దోసకాయ పుల్లగానే ఉంది, అందువల్ల నేనైతే నిమ్మకాయ పిండలేదు. కలిపేసి పెట్టేసుకుంటే మర్నాడికి ఆయిల్ అంతా పైకి తేలిపోతుందండి. ఇదేనండి ఈరోజు దోసకాయ రోటి పచ్చడి. అలాగే దోసకాయ నిలవ పచ్చడి కొద్దిగా చేశాను. వేడి వేడి అన్నంలో పచ్చడి చాలా టేస్ట్గా ఉంది. అలాగే మొన్న ఒకరు కమెంట్లో పెట్టారండి, నిరంతరమైన కృషి ఎప్పుడు కూడా మనిషికి విజయాన్ని ఇస్తుంది అని చెప్పేసి, కాలం విలువ తెలిసి మీరు కష్టపడుతున్నారు, అన్నిట్లోని మీరు మంచిగా రావాలని, అలాగే మీ నుంచి మేము నేర్చుకున్నాము. పుస్తకం కొంతమందికే పరిమితం, మీలాంటి వాళ్ళ అనుభవస్తులు అందరికీ ఆదర్శం అని చెప్పేసి కమెంట్స్ చెప్తుంటే చాలా కమెంట్స్ ఇలా వస్తాయండి. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఏదో నాకు తెలిసిన పనిని, నేను చేసుకుంటున్న పనిని, వంటని మీకు అప్లోడ్ చేస్తూ మీరందరికీ యూజ్ అవుతుందంటే నాకు చాలా హ్యాపీగా ఉందండి. రీసెంట్గా ఏమైందంటే ఒక సామెత చెప్తారు కదా, కలిసి వచ్చే కాలానికి నడిచి వచ్చే కొడుకు పుడతాడని, అలా ఉందండి నా పరిస్థితి. ఎప్పుడో మూడు సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసిన తమిళ ఛానల్ రీచ్ లేదని చెప్పి పక్కన పెట్టేసి తెలుగులో చేసుకున్నాను. రీసెంట్గా తమిళ ఛానల్లో ఒక వీడియో వైరల్ అయ్యి అది కూడా రీచ్ అవడంతో ఇప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో మూడు ఛానల్ని రన్ చేసుకుంటున్నానండి. ఇంత ధైర్యాన్ని, ఇంతటి నాకు శక్తిని ఆ దేవుడే ఇచ్చాడనుకుని మూడు ఛానల్ని రన్ చేసుకుంటున్నాను. ఇదంతా మీ అందరి సపోర్ట్ వల్ల. ఓకే అండి, దోసకాయ నిలువ పచ్చడి అయితే మర్నాడికి ఇలా ఊరిపోయి ఆయిల్ అంతా పైకి తేలిపోతుందండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఓకే అండి, ఈరోజు వ్లాగ్ అయితే లాస్ట్కి వచ్చేసాము. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆంధ్రాలో మీ తమిళ అమ్మాయిని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నండ్రి, వణకం.